నిత్యావసర వస్తువులు ధరలు తగ్గిస్తాం. ధరలు చెప్పమంటారా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులారా? కొబ్బరి ఎంత ఉంది? నాలుగు వందల రూపాయలు ఉంది. మేము ఉన్నప్పుడు ఎంత ఉంది? అది నూట యాభై రూపాయలు ఉన్నాయి. అది నూనె ఎంత ఉంది? వరుసగా మీరు పోయి కిరాణా కొట్టులేకు పోయి సరుకులు తీసుకోండి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ధరలు ఎంత ఉన్నాయి, ఇరవై నాలుగు మేము దిగిపోయిన నాటికి ధరలు ఎట్లున్నాయి, ఇరుగు ఆడవాళ్ళు సోదరి మనులు వీళ్ళు అడిగి చెప్తారు. ఇంట్లో సంసారం అంతా జరిపేది వీళ్ళే కాబట్టి నూనె ఎంత, కొబ్బరి ఎంత, ఇంకోటి ఎంత, ఇంకోటి ఎంత, చింతపండు ఎంత, ధనియాలు ఎంత అని ఇంత పెరిగినాయి ధరలు. ఎంతెంత గొప్ప మాటలు చెప్పినారు ఆ రోజు. కరెంటు బిల్లులు తగ్గించాం, నాణ్యమైన కరెంట్ ఇస్తాం. కరెంటు బిల్లులు పెరిగినాయా తగ్గినాయా? ఇంత పెరిగింది, నా ఇంటికి వచ్చింది ఇంత. మాట్లాడే తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్ళకే వచ్చింటారు కరెంటు బిల్లు ఇంత, అయినా మాట్లాడుతున్నారు. మద్యం ధరలను నియంత్రిస్తాము, విషపూరితమైన బ్రాండ్లను రద్దు చేస్తాము, ఇదే మేనిఫెస్టోలో ఉండేది. మరి విషపూరితమైన ఆనాటి బ్రాండ్లు రద్దు చేస్తామంటే మరి ఈరోజు అదే బ్రాండ్లు వచ్చాయే. ఇక్కడ కూర్చునే వాళ్ళు చాలా మంది తాగుతారు రాత్రి కూడా, అయ్యే బ్రాండే, అదే గ్లాసే, అదే మందే, అదే సీసానే, అదే కథ అంతా, ఏ మార్పు వేయలే. మరి రద్దు చేయలేదే. నాడు విషం నేడు అమృతమా? ఆ పొద్దు ధర ఎంత ఉందో అంతే ఉంది. రెండు వందల ఇరవై అంటే రెండు వందల ఇరవై, నూట ఎనభై అంటే నూట ఎనభై. ధరలు తగ్గించాలే, బ్రాండ్లు మార్చాలే. విషము విషమే. డీజిలు, పెట్రోలు, గ్యాసు నియంత్రిస్తామని చెప్పినారు, నియంత్రించినారా? ఆశా వర్కర్ల జీతాలు, ఆశా వర్కర్ల జీతాలు పెంచుతాం, అంగన్వాడీ వర్కర్స్కు గ్రాట్యుటీ ఇస్తాం, ఇచ్చినారా? ఫీజు రీయింబర్స్మెంట్ గాలికి వదిలేసినారు. ఆరోగ్యశ్రీ అటకెక్కించినారు, లేదు. పేద ప్రజలు అల్లాడిపోతున్నారు అనారోగ్యంతో, లక్షలు పెట్టలేక పిల్లల ఫీజులు కట్టి వాళ్ళ సర్టిఫికెట్ ఎదుర్కొనే గడ్డలు తెచ్చామని ఆరోగ్య ఫీజు రీయింబర్స్మెంట్ అన్నారు. కట్టినారా మీరు? ఇప్పుడు చెప్పలే బాకీలు బకాయిలు. పొదుపు సంఘాల మహిళలకు మూడు లక్షల నుంచి పది లక్షల వరకు వడ్డీని రుణాలు ఇస్తామని చెప్పినారు. అడగండి, ఈ సంవత్సర కాలంలో పొదుపు సంఘాల మహిళలకు గతంలో ఈ సంవత్సరానికి పాత బకాయి వడ్డీ లేని రుణాలు వాళ్ళు వడ్డీ కట్టాల గవర్నమెంట్, వీళ్ళు తీసుకుంటారు, వడ్డీ కట్టుకుంటారు, సంవత్సరం అయితేనే గవర్నమెంట్ వడ్డీ తెచ్చి వాళ్ళ దాంట్లో జమ అవుతుంది. వేసినారు కనుక్కో మనం పావుల వేలే. పాతదానికే వేయకపోతే ఇంకా మూడు లక్షల నుంచి పది లక్షల వరకు పెంచుతామన్నటువంటి ఎక్కడ చేసినారు మీరు?
ఏంది నోటికి వచ్చినట్టు చెప్పినారు, ఒకటి కాదు రెండు కాదు. ధోబీఘాట్లకు రజక సోదరులకు చెప్పినారు. నాయి బ్రాహ్మణులకైతే దేవాలయాల్లో ఇరవై ఐదు వేల రూపాయలు గౌరవవేతనం అని చెప్పినారు. నాయి బ్రాహ్మణ సోదరులకు ఇరవై ఐదు వేల రూపాయలు గౌరవవేతనం ఇచ్చినారు. ఈయనే ఉన్నాడు, కర్ణాయన ఉన్నాడు. ఇరవై ఐదు వేల రూపాయలు, ఇరవై ఐదు తొమ్మిది లీలే రజక సోదరులకు చెప్పినారు. జూనియర్ లాయర్లకు పదివేల రూపాయలు స్టైఫండ్ అని చెప్పినారు, ఇచ్చినారా? గ్రామ వాలంటీర్లకు ఐదు వేలు పదివేలు చేస్తామని చెప్పినారు, చేసినారా? చేనేత వాళ్ళకైతే రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్ల వరకు, పవర్ లూమ్కి అయితే ఐదు వందల యూనిట్లు, హ్యాండ్లూమ్కి అయితే రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ చేసినారా నాగరాజు? చేయలే. బీసీ సబ్ప్లాన్ కింద సబ్ప్లాన్ కింద ఐదు సంవత్సరాలకు లక్ష యాభై వేల కోట్ల రూపాయల అభివృద్ధికి ఖర్చు చేస్తామని చెప్పినారు. బీసీ సబ్ప్లాన్ కింద లక్ష యాభై వేలు అంటే సంవత్సరానికి ముప్పై వేల కోట్లు. సంవత్సరం గడిచింది, మూడు దమిడీలు పెట్టలే. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పురుషులకు స్త్రీలకు అందరికీ యాభై ఏళ్ళకే పెన్షన్ అని చెప్పినారు. మీరు పొరపాటు పడుతున్నారు. చాలా మంది మా వాళ్ళు కూడా స్త్రీలకు అనుకుంటున్నారు, స్త్రీలకు కాదు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఈ వర్గాలలో ఉండే స్త్రీ పురుషులు కాకుండా ఇతరులకు కూడా ఎవరికైనా స్త్రీలింగము పుంలింగమే కాకుండా ఏ లింగమైనా సరే యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పినారు. చెప్పినారు. గొర్రెల పెంపకానికి యూనిట్ల స్థాపనకు రాయితీలు ఇస్తామని చెప్పి కాపులకు చెప్పినారు, ఎస్సీ ఎస్టీలకు చెప్పినారు, ముస్లిం మైనార్టీలకు చెప్పినారు, ఇమాములకు మోజములకు ప్రతి నెల పదివేల రూపాయలు ఇస్తామని చెప్పినారు గౌరవ వేతనం ఇచ్చినారా? అర్హత ఇమాములకు ప్రభుత్వం ఖాజీలుగా నియమిస్తామన్నారు, నియమించినారా? మసీదు నిర్వహణకు ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు. మైనార్టీలకు స్థలాలు కేటాయిస్తామన్నారు. కార్మికులకు చెప్పినారు, సాగునీటి రంగానికి చెప్పినారు. కేజీ టు పీజీ సిలబస్ను రివ్యూ చేస్తాం. విద్యకు సంబంధించి ఉన్నమతి చంద్రమతి ఇచ్చినట్టు ఇంగ్లీష్ మీడియం పోగొట్టినారు, సెంట్రల్ సిలబస్ పోగొట్టినారు, నాడు నేడు పోగొట్టినారు, పాఠశాలల అభివృద్ధి పోగొట్టినారు. యాడికొచ్చిన పాఠశాలలు తెలిసిన తెలుగుదేశం పార్టీ నాయకులారా, ఇది మటుకు మీరు చాలా జాగ్రత్తగా వినాల్సిన అవసరం ఉంది, సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. మీరు స్కూళ్ళల్లో మీరిచ్చే బ్యాగులు నాసిరకం చినిగిపోయినాయి, మీరు పెట్టిన అన్నం నాసిరకం, బొద్దింకలు వస్తున్నాయి.
హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ పోతేనే బాలికల హాస్టల్లోకి బొద్దింకొచ్చింది. మీరు పెట్టే అన్నం నాసిరకం, మీరు ఇచ్చిన బ్యాగులు నాసిరకం, మీరు చెప్పే చదువు నాసిరకం, మీ పాలనే నాసిరకం, మీ పాలనే నాసిరకం. ఇన్ని పథకాలు రామాయణం పెట్టుకొని ఏమీ చెయ్యకుండా ఆ బొల్లవరం పోయి రెండు పథకాలు మాట్లాడి ఇద్దరు అమ్మలతో ముగ్గురు పని అని చెప్పించానే సంకలు గుద్దుకుంటే ఒప్పుకునేటోళ్ళం అనుకుంటారు మీరు. నూట ముప్పై ఆరు చెప్పినారు ప్రజలకు. నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చైతన్యవంతులు కాని ప్రజలారా, ఏ మీ ఓటు ద్వారా అయితే వీళ్ళు అధికారంలోకి వచ్చి వందల వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని అధికారాన్ని పెత్తనాన్ని చెలాయిస్తున్నారో మీ ఓటు ద్వారా దానికి కృతజ్ఞతాబద్ధులైనటువంటి ఈ కూటమి ప్రభుత్వం మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే క్రమంలో ఇచ్చిన హామీలు నెరవేర్చే దానికోసం మీ ఇళ్ళ కాడికి వస్తున్నారు. ప్రశ్నించండి. మీరు ప్రశ్నించకపోతే బానిసలైతారు. మీరు ప్రశ్నించే ప్రజాస్వామ్యంలో నిజమైనటువంటి పౌరులైతారు, మీరు చైతన్యవంతులైతారు. మీ హక్కుల కోసం మీరు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కనీసం మీరు ప్రశ్నించాల్సిన బాధ్యత ఉంది. మీ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ఏ మొగమాటం లేకుండా గౌరవప్రదమైనటువంటి భాషలో మాట్లాడండి. ఆడబిడ్డని ఇది ఇస్తానని చెప్పినా సంవత్సరం మీద నా లెక్కియా అని అడుగు. నిరుద్యోగ భృతి నా పిల్లోనికి ఇస్తానని చెప్పినావు ఇయ్యా అని అడుగు. యాభై ఏళ్ళకి పెన్షన్ అని చెప్పినావు పెన్షన్ ఇయ్యా అని అడుగు. నీకు ఏమైతే వాళ్ళు మాట ఇచ్చినారో ఆ ఇచ్చిన మాట మేరకు తెలుగుదేశం పార్టీ నాయకులు మీరు ప్రశ్నించకపోతే మిగిలిన నాలుగు సంవత్సరాలు కూడా ఏ ఒక్క పథకం మీకు వాళ్ళు ఇయ్యరు. కారణం, ప్రజలు ఏమీ చేయలేరు, ఏమీ కాదు, మనం ఇచ్చినా ఇకపోయినా గొర్రెల మాదిరి నోరు మూసుకొని ఉంటారని చెప్పి మిమ్మల్ని ఆ దోవలేకి తీసుకొచ్చే పరిస్థితి చేస్తారు. తెలుగుదేశం పార్టీ తొలి అడుగు వేసినామని చెప్పే తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తా ఉన్నా నేను చివరిగా, చంద్రబాబు నాయుడు గారికి ఇది తొలి అడుగు కాదు, ఆయన రాజకీయ జీవితానికి ఇది చివరి అడుగు. ఇది బాగా రాసుకోండి చెప్తాను నేను. చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితానికి ఇది తొలి అడుగు కాదు, చివరి అడుగు. ఇదే చివరి అడుగు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రాజశేఖర రెడ్డితో ప్రస్థానం ప్రారంభించినటువంటి చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై ఎనిమిది జగన్మోహన్ రెడ్డితో కథ సమాప్తం. కరెక్ట్గా యాభై సంవత్సరాలు, డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై ఎనిమిది, తొంభై ఎనిమిది, రెండు వేల ఎనిమిది, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, కరెక్ట్గా యాభై సంవత్సరాలు ఆయన రాజకీయ ప్రస్థానం ముగిసిపోతాంది. అప్పనితో రాజశేఖర రెడ్డితో ప్రారంభమైనటువంటి డెబ్బై ఎనిమిదిలో ఆయన రాజకీయ జీవితం రెండు వేల ఇరవై ఎనిమిది జగన్మోహన్ రెడ్డి గారితో కాదు, ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ జీవితానికి చివరి అడుగులు.
ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండే ప్రజలందరినీ నేను అభ్యర్థిస్తా ఉన్నా. నేను ఓడిపోయినా, నేను ఓడిపోయేదానికి కారణం ఈ అబద్ధాలే, ఈ అబద్ధాలే. మద్యం తాగే వాళ్ళందరినీ ప్రలోభ పెట్టి మీకు అన్ని బ్రాండ్ల మీద రేట్లు తగ్గిస్తాం, ఈ బ్రాండ్ బాగలేవు విషము, మంచి ఇస్తామని చెప్పి వీళ్ళందరినీ మోసగిచ్చి మద్యం తాగే వాళ్ళందరినీ ఆకర్షించి నా ఓటమికి కారణమైంది కూటమి పార్టీ. ఆకర్షణీయమైన పథకాలన్నీ ఆడవాళ్లకు చెప్పి మోసం చేసినారు. ఆడబిడ్డ నిధి అని, యాభై ఏళ్ళకి పెన్షన్ అని, నిరుద్యోగ భృతి అని, ఇరవై లక్షల ఉద్యోగాలని ఇప్పుడు నేను చెప్పినట్టు విని చెప్పి మోసం చేసినారు. అందుకే అడుగుతా ఉన్నా ప్రశ్నించమని. మీరు ముప్పై రోజులు తిరిగితే ముప్పై రోజులు మేము మిమ్మల్ని ప్రశ్నిస్తానే ఉంటాం. ముప్పై రోజులు ప్రజలను చైతన్యపరిచే ప్రయత్నం చేస్తానే ఉంటాం. మీరు బాబు గొప్పతనాన్ని లేకపోయినప్పుడు కూడా చెప్పే ప్రయత్నంలో మీరు తిరిగితే బాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తున్న కార్యక్రమం పేరుతో ఇంటింటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తిరుగుతారు. ప్రతి ఇంట్లోనూ చైతన్యవంతులు చేసే ప్రయత్నం చేస్తాం. వారి హక్కుల కోసం సాధన చేసి పోరాటం చేసే దానికోసం ప్రయత్నం చేస్తాం. ఇది ప్రొద్దుటూరు నియోజకవర్గంలో చాలా సీరియస్ గా తీసుకొని బాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తున్న కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం. కాబట్టి చేయడం కోసం రేపు జరిగే కార్యక్రమానికి అందరూ హాజరు కావాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ సెలవు. ఈ దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో ఇప్పటి వరకు ప్రజాస్వామ్యం వచ్చినప్పటి నుంచి, ఎన్నికలు జరిగినప్పటి నుంచి జరిగింది ఈ ఘటన. ఏంటంటే, ఎన్నికల కంటే ముందు ఓ రాజకీయ పార్టీ ప్రజలకు హామీలు ఇచ్చడం సర్వసాధారణం, ఎగరగొట్టడం సర్వసాధారణమే. హామీలు ఇచ్చిన తర్వాత ఎగరగొట్టకుండా ఉండడం అనేది పద్ధతి అని జగన్మోహన్ రెడ్డి చూపించినాడు. అంతకుముందు ఎగరగొడుతున్నారు. కానీ ఎంత విధవ పార్టీలైనా ఎగరగొట్టే వాళ్ళైనా నేను ఈ చేస్తా నీకు గ్యారెంటీ అని చెప్పి బాండ్లు రాపిచ్చి ఇచ్చిన మొగోళ్ళు ఈ మొగోళ్ళే. బాండ్లు రాపిచ్చినారు ఈ మొగోళ్ళు ఇద్దరు, చూసుకోండి బాగా. చంద్రబాబు నాయుడు ఒక వంక, మరో పక్క ఆయన.